హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను రొయ్యల బిర్యానీని తక్కువ సమయంలో కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. మొదటిసారి మా ఛానల్ని చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రొయ్యల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అనేది లేకుండా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కేజీ రొయ్యల్లోకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెనిగర్, కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, నూనె వేసి బాగా కలుపుకోవాలి. రెండు స్పూన్ల పెరుగు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరగంట రొయ్యలు మ్యారినేట్ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో కొంచెం నెయ్యి, కొంచెం డాల్డా వేసుకొని కాగిన తర్వాత పలవా దినుసులు, పలవా ఆకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పుదీనాకు, కొత్తిమీర వేసి వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకొని వేయించుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం కలిపెట్టి పెట్టుకున్నటువంటి రొయ్యలను ఒకసారి బాగా కలుపుకొని మసాలా వేగుతున్న కుక్కర్ గిన్నెలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, మసాలా అంతా కూడా రొయ్యలకు బాగా పడుతుంది. ఈ రొయ్యలు బాగా ఉడుకుతూ ఉండగా మనం బియ్యం కడిగి పక్కన పెట్టుకుందాము. నేను మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం ఎలా ఉన్నాయో. రొయ్యలు ఉడికేటప్పుడు నీళ్లు అనేది కొంచెం వదులుతుంది కాబట్టి ఒక అరడబ్బా నీళ్లు తగ్గించుకుని పోస్తున్నానండి. అంటే మూడు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కుక్కర్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని తగ్గినట్టుగా ఉన్నట్టయితే కొంచెం సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. విజిల్ చల్లారిపోయిన తర్వాత మూత తీసి చూడండి, గుమగుమలాడే బిర్యానీ మన కోసం రెడీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంట్లో రోజు వాడే బియ్యంతో ఈ బిర్యానీని చేశాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. బిర్యానీలో ఉన్నటువంటి రొయ్య అయితే చాలా బాగా ఉడికిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. రొయ్యల స్మెల్ ఏమాత్రము రాలేదు. ఈ బిర్యానీలోకి పెరుగు చారు అయితే చేశానండి. గోంగూరతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.